Hello everyone, welcome back to my new blog. కొంచెం కోల్డ్ చేసిందండి, కొంచెం అయితే ఎక్స్క్యూజ్ చేసేసేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి నేను సాటర్డే రోజు అయితే ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి హైదరాబాద్కి వెళ్ళాను కదా, ఆ వీడియో అన్నమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మనం ఎంత కష్టకాలంలో ఉన్నా కానీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మనకు ఏ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా దాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటే మనం మరింత ముందుకు వెలుగుతాము. ఇష్టంతో ఏ పని చేసినా కానీ అది శ్రమ అనిపించదు కదా.
మొత్తానికి వచ్చేసిన. మార్నింగ్ బండిని ఇక్కడ పెట్టేసి ఈరోజు మెట్రోలో పోదామని చెప్పేసి వచ్చేసిన. టూ థౌజండ్ లెవెన్లో ఉన్నప్పుడు నేను ఢిల్లీలో టూర్కి పోయినప్పుడు ఎక్కిన. మళ్ళీ ఈరోజు దమ్ముకు వస్తుంది, ఇది గుడి మెట్లు ఎక్కినట్టే ఉంది. అలసిపోయినా. ఒకసారి చూపిస్తే మళ్ళీ మళ్ళీ నేనే రావచ్చు కదా, వాడికి కూడా ఎందుకు ఇబ్బంది అని. అమ్మా నా వల్ల కాదురా ఈ నడుచుడు.
ఫస్ట్ టైం మెట్రో ఎక్కానండి హైదరాబాద్లో. నేను నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం ఎక్కాను. బాగుంది నాకు ఈ వెహికల్స్ వీటన్నిటికంటే పోవడం కంటే ఈ మెట్రో the best అనిపించింది. తమ్ముడికి ఆల్రెడీ బండి ఉంది కానీ బండి పైన వద్దురా, నాకు ఒకసారి మెట్రోలో ఎలా వెళ్ళాలో ఒకసారి ఫార్మాలిటీస్ అన్నీ చూపించంటే ఇంకా అందుకని చెప్పేసి వాడు నేను ఇద్దరం అయితే వెళ్ళిపోతున్నాము. బట్ ఇదైతే నాకు ఈజీ వే అనిపించింది. పెద్దగా అసలు ట్రాఫిక్ ఉండదు, మనకు పొల్యూషన్ ఎక్కువగా అలా అనిపించదు, ఎలాంటి సౌండ్స్ ఉండదు, మంచిగా అనిపించింది, రిలాక్స్గా అనిపించింది. ఇది బెస్ట్ అనిపించింది నాకైతే, ఎందుకంటే నేను ఫస్ట్ టైమే ఎక్కినా కానీ సో ఇదైతే చాలా రిలీఫ్గా ఉంది. పైగా నాకు సికింద్రాబాద్ నుంచి నారాయణగూడకి ఒకటే అన్నమాట మెట్రో, పెద్దగా రిస్క్ కూడా లేదు. సో నెక్స్ట్ టైం నుంచి మా తమ్ముని కూడా ఇబ్బంది పెట్టాలని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే వాడు కూడా పని ఉంటుంది, ఎప్పుడు పడితే మనం అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. మనకు ఒకసారి ఇట్లా చూపిస్తే నేను కూడా కంటిన్యూగా వెళ్ళిపోతా కదా అని చెప్పేసి వచ్చేసిన. అప్పటికే ఇదిగో నేను కాలేజ్ కూడా వచ్చేసిన. కాలేజ్ క్యాంపస్ చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది. చాలామంది స్టూడెంట్సే ఉన్నారు. బట్ నేనే ఇది ఇప్పుడు ఇప్పుడు జాయిన్ అయినా కానీ ఇందులో చదువుకున్న వాళ్ళైతే చాలామందే ఉన్నారు. రీసెంట్గా మనకు ఇంకా నాకైతే ఐడి కార్డు కూడా ఇచ్చిర్రు అన్నమాట. సో అలాగా మొత్తానికి ఇంటర్నల్స్ ఎగ్జామ్స్ అయితే అందరం కంప్లీట్ చేసేసినాము. బాగానే రాసిన, పర్లేదు, చదివిన వరకు అయితే మంచిగానే రాసిన, పాస్ అయితే అవుతా అని నాకు హోప్ ఉంది. ఇది వచ్చేసి మా ఇంకా మా క్లాస్ ఫ్రెండ్స్ అన్నమాట, త్రీ వైడీసీలో మా క్లాస్మేట్స్ వీళ్ళందరూ కూడాను. సో లాస్ట్ డే కాబట్టి ఇలా కొంచెం అయితే ఫోటో, అంటే లాస్ట్ అంటే లాస్ట్ కాదు, ఇంటర్నల్ అయిపోయింది కాబట్టి ఇంకా అలాగా అందరం కలిసి కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాము, గ్రూప్ వీడియో అలా కొన్ని ఫొటోస్ అలా తీసుకున్నాము. ఓవరాల్గా మా క్లాస్లో మోస్ట్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నారనుకుంటా. ఎంత స్ట్రెంత్ ఉందో నాకు కూడా అంత ఐడియా లేదు.
అయితే వచ్చేసిన. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయినా. అబ్బా ఏం క్రౌడ్ బస్సులు, అమ్మ నా వల్ల కాదు ఇట్లా బోర్డు వచ్చుడు అంటే సచ్చే పీక్తా నేను. ఫస్ట్ నిన్న రాత్రి అన్నం తిన్నది, ఫస్ట్ అన్నం తింటున్నా. కళ్ళు అన్నీ నిన్న హోటల్లో తింటే ఆ ఫుడ్ పడలేదు, ఫుడ్ అసలు చాలా ఇబ్బంది అయింది నాకు నైట్ అంతా. ఇంకా అందుకని మా ఆయనకు ఫస్ట్ ఆఫ్టర్నూనే చెప్పేసిన అన్నం పెట్టేయమంటే ఇది అన్నం పెట్టిండు, వెళ్ళిపోయి కారం మీద చేసిండు. ఏది ఉంటే అది తింటా ఫస్ట్, మామూలుగా లేదు సిచ్యువేషన్. ఇంత ఆకలి.
చాలా రోజుల తర్వాత గ్రౌండ్కి వచ్చినాం నేను ధీరజ్. ఇది నా డిగ్రీ కాలేజ్, కామారెడ్డిలో ఉన్న ఏకైక arts and science government degree college. నేను టూ థౌజండ్ థర్టీన్ నుంచి సిక్స్టీన్ స్టూడెంట్ని నేను ఇందులో. సో ఇది ధీరజ్, నేను ఇలా ఎర్లీ మార్నింగ్ వాకింగ్ వచ్చింది. Dheeraj, how is it feeling today?
నేను వాలీబాల్ కోచింగ్ వెళ్తే వాలీబాల్ కోచింగ్కి నూకేసి ఇటు ఇటు కొట్టుకొచ్చింది.
యాక్చువల్గా వాడు వాలీబాల్ ఆడడానికి పోతాడు డైలీ. వాలీబాల్ ఎందుకు లేదు, నేను కూడా వద్దాంలే ఆడదాం అనుకోవస్తే నేను వచ్చినా కదా వాలీబాల్కి బ్యాన్ అయిపోయింది.
మంత్రం.
అట్లుంటుంది మనతో. ఇది మొత్తానికి మస్తు రోజుల తర్వాత గ్రౌండ్.
చూడు చూడు మమ్మీ, ఇది అటు అటు సైడ్ కుంఫు
యోగా రవి, అది యోగా,
యోగా కాదు, కుంఫులా
కుంఫులు, కరాటే, అది వాళ్ళ ప్రాక్టీస్.
కరాటే కరాటే
సో మొత్తానికి ఇది రాశివనం గ్రౌండ్.
కరిగిటి కరిగిటి.
మస్తు రోజుల తర్వాత తెంపుతున్నది. మంచిగా ఇంట్లో కొన్ని ఉన్నాయి, అవి ఇవి కలిపి ఒక టైంకి వస్తాయి అట్లా. అడు ఓరియో వాడా కనిపించు ఓరియో అడుగు లోపలికి. ఆగో వచ్చినా.
చిన్న నాతో చేస్తుంది.
ఓహో, హాస్టల్కి వెళ్ళి వచ్చేసిన. ఇక్కడ పెట్టి అటు పోయి రాకు మూల అటు చూసినా.
ఓరియో వస్తే భయపడుతుంది.
ఇవాళ అయితే మా సీనియర్ది గృహప్రవేశం ఉంది సిరిసిల్లాలో, అందుకని వెళ్తున్నా. మా ఆయన ధీరజ్ చికెన్ మ్యారినేషన్ చేసి పెట్టిన చికెన్ అంతా ఆయిల్ ఆయిల్ చేసి నాకు తెలియదు. కిచెన్ అంతా టిష్యూ వేసి క్లీన్ చేయండి. నేను తుడిచి కడిగి అలసిపోతున్నా. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మంట ఎక్కువ చేయాలి, గిన్నె జరుపు, మంట ఎక్కువ చేయలేదు, లేదంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. సరేనా, పో అన్న. నేను రమ్మంటే రాడట, ఇక అందరు ఇంట్లోనే ఉంటారు. ధీరజ్ని కూడా రమ్మంటే రానన్నాడు. ఇంకా అందుకని నేను ఒక్కదాన్నే వెళ్తున్నా. ఇంకా లక్కీని ఫ్రెష్ అప్ చేయించేసిన, లక్కీ గాడు అక్కడ కూర్చొని ఉన్నాడు ఇక. సో మొత్తానికి ధీరజ్ని రమ్మంటే రాడట, నేను ఒక్కదాన్నే పోతున్నా. రెడీ అయిపోయింది. ఒక్క ఆధార్ కార్డు ఉంటే చాలు, ఏముంటుంది, ఒక్క ఆధార్ కార్డు. ఒక్కదాన్నే పోతున్నా. రారా, ఎవరు రారా, రాకుర్రి.
వస్తాను.
బాయ్ రా లక్కమ్మ, లక్కు బాయ్. ఇగో
అండ్ ఇంకా రమ్మంటే ఎవరు రాలేదు. ఇంకా అందుకనే నేను కూడా బస్ స్టాండ్‌లో స్కూటీ పెట్టేసి మంచిగా బస్ ఎక్కేసినా అన్నమాట. నేను బస్ ఎక్కే వరకే ట్వెల్వ్ అలా అయిపోయింది. సిరిసిల్లకి రీచ్ అయ్యే వరకి వన్ థర్టీ ఆ టైమింగ్ అయింది. అండ్ నాకు కూడా అసలు టూ డేస్ నుంచి నేను ఫుల్‌గా జర్నీ చేసి అలసిపోయాను. కాకపోతే మన సీనియరు ఫోన్ చేసింది గుర్తు చేసుకొని ఫోన్ చేసినప్పుడు వెళ్ళాలి కదా అని కాన్సెప్ట్‌తోని వెళ్ళానన్నమాట. మొత్తానికి వన్ థర్టీ క్వార్టర్ టు two అయింది అట్లా వెళ్ళే వరకి. తనే అన్నమాట అక్క, మా సీనియరు. ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళగానే కొన్ని పిక్స్ అలాగా చాలా, మళ్ళీ మా క్లాస్మేట్స్, మా సీనియరు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక విషయం ఏంటంటే చాలామంది మన ఫాలోవర్స్ ఒకళ్ళు ఇన్స్టా చూస్తామంటున్నారు, ఒకడు ఫేస్బుక్, ఇంకొకరు యూట్యూబ్, మీ వీడియోస్ ప్రతిదీ చూస్తాం అక్క చాలా బాగుంటాయి అని చెప్పేసి. అయ్యో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకటి చెప్పరా అండి, మనకు ఫాలోవర్సు ఇంతమంది నేను ఒకే దగ్గర మీట్ అవ్వడం ఇది ఫస్ట్ టైము. ఎక్కడికల్లా వెళ్ళినా ఒక ఐదుగురో పది మందో అలా గుర్తుపడతారు. కానీ ఇక్కడ ఏంటంటే మా ఏరియాలో, మా సరౌండింగ్ ఏరియా కాబట్టి మోస్ట్లీ అందరూ చూస్తారంట. తను వచ్చేసి మా కజిన్ సిస్టర్, నా పక్కనున్న తను మా కజిన్ సిస్టర్, మా పెద్దనాన్న కూతురు, మా చెల్లి, మా మరిది, మా చెల్లి వాళ్ళ ఆడపడుచు, ఇలా అందరం వీళ్ళిద్దరు మన ఫాలోవర్సు, నా సీనియర్సు. నేను కొంచెమే వీడియో తీసుకున్నాను, బట్ బోల్డ్ అంతమంది ఉన్నారు. నా క్లాస్మేట్స్ని ఇంకొందరిని కలవలేదు, ఎందుకంటే నేను ఎక్కువసేపు అక్కడ ఉండలేదు. వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోయాను అనమాట. ఎందుకంటే నాకు అసలు ఓపిక లేదు. అప్పటికే కొంచెము సిమ్టమ్స్ అంటే కోల్డ్ సిమ్టమ్స్ ఎక్కువ అయిపోతున్నాయి, తెలుస్తుంది మనది మనకు కొంచెం బాడీ తెలుస్తుంది కదా. ఇంకా అందుకనే అసలు ఎక్కువ టైం కూడా అక్కడ ఉండలేదు. తిన్న ఒక హాఫ్ అన్ అవర్లోనే నేను రిటర్న్ అయిపోయాను అనమాట. ఇక నా క్లాస్మేట్ కూడా ఫోన్ చేసి, అయ్యో చాలా రోజుల తర్వాత కలిసినాం రజ్జి, ఒకసారి రావచ్చు కదా, కలుద్దాం కదా, మళ్ళీ పిక్స్ తీసుకు ఫోటో దిగుదాం కదా అని చెప్పేసి అన్నది. కానీ నాకు అసలు ఓపిక లేదు. ఇంకా పైగా ఏంటంటే మా అక్క వాళ్ళు ఆల్రెడీ ముందరకు వచ్చినాక ఫోన్ చేసింది. పాపం నేను కూడా చాలా మిస్ అయిపోయిన వాళ్ళని. అది మొత్తానికైతే ఇంకా మా చెల్లె వాళ్ళ ఇల్లు పక్క పక్కనే అన్నాం, అంటే పక్కనే అంటే కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
మంచిగా ఇగో మంచిగా తిన్నాము.
ఇంకా మా చెల్లె వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం మేము.
ఈమె మా చెల్లి, మా అక్క, ఇంకో అక్క, మళ్ళీ మా చెల్లె వల్ల ఆడపడుచు.
ఇలా రోడ్ పైన కాసేపు వాకింగ్ చేసుకుంటూ ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము.
ఆడపడుచు.
ఇది మొత్తానికి మంచిగా తిన్నాం. మా సీనియర్ తిరుమల అక్క ఇలా గెట్ టుగెదర్ పెట్టినట్టే పెట్టింది మా దుమాల హాస్టల్ మొత్తానికి. అక్క గృహప్రవేశమా గెట్ టుగెదర్ అర్థం కాలేదు నాకైతే. మస్తు అనిపించింది ఇలా పోర్రి అందరూ ఇక చాలా రోజుల తర్వాత కదా.
టెంట్ హాల్ పని మస్తు
దజో ఇట్లా అది.
షాపింగ్ పైసలు ఇయ్యమని ఇచ్చుడే.
అవునా, ఏం షాపింగ్ చేస్తుర్రు? మాకు లేవా షాపింగ్లు?
घालेन बे
ఎవరు సిద్ధు, ఏం తాగుతున్నావురా? సిద్ధప్ప ఏం తాగుతున్నావు?
జ్యూస్ జ్యూస్ జ్యూస్.
దిగు అన్న, నువ్వు పీ, నువ్వు తాగు డాడీ, జల్ది తాగు, లేదంటే ఆడికి అత్తా. జల్ది తాగు డాడీ, లేదంటే నీ దగ్గరికి అత్తాగే రోజు.
అండ్ కాసేపు అయితే మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని ఇంకా కాసేపు అలా మాట్లాడుకొని అయితే నేను ఇంకా రిటర్న్ అయిపోయాను అనమాట. ఇంకా అప్పటికే కోల్డ్ కూడా కొంచెం ఎక్కువనే అయిపోయింది. అండ్ నేను ఇంకా బస్ స్టాండ్లో దిగగానే, ఆటో దిగగానే ఫస్ట్ అయితే ఇంకా ఎలక్ట్రిక్ బస్ వస్తుంది అనమాట. ఏమన్నా కానీ ఎలక్ట్రిక్ బస్ ఎక్కితే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు కదా. అదే నాన్ స్టాప్ అది స్టాప్ ఎక్కువ స్టాప్లు ఉన్నదైతే ఏసీ ఇంకో గంట లేట్ అవుతుంది. పైగా ఈ ఫ్రీ బస్సు తలనొప్పి అయిపోయింది అసలు మామూలుగా కాదు.
ఇంకా అలాగని చెప్పేసి నేనైతే ఫైనల్గా ఇంటికి వచ్చేసిన. రాగానే ఇంకా మా ఆయన టీ పెట్టేసి ఉన్నాడు. వాళ్ళు అప్పటికే టీ తాగుతూ నేను వచ్చేవరకు ఫోర్ థర్టీ అలా అయిపోయింది అనుకుంటా, ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. ఇక అప్పటికే టీ పెట్టేసి వాళ్ళ కోసం టీ తాగుతూ ఉంటే నేను రాగానే ఇక లక్కీగాడు కొంచెం టీ తాగిపిచ్చేసి నేను కూడా కొంచెం టీ తాగి రిలాక్స్ అవుదామని అనుకున్నా. ఇంకా ఫ్రెష్ అప్ కావాలని చెప్పేసి అస్సలు ఈ రెండు మూడు రోజులు అసలు ఇంట్లోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళనని ఫిక్స్ అయిపోయినా నేను. అస్సలు బాగాలేదు హెల్త్, కొంచెం చాలా డిస్టర్బ్గా ఉంది అసలు, మామూలుగా కాదు అసలు, ఒక రకంగా ఉంది. ఆ కోల్డ్ అయితే బాగా ముక్కు రావడం అలా కాదు, ముక్కులో నుంచి ఇలా నీళ్ళు కారుతా ఉన్నాయి అన్నమాట. చీ అట్లా ఫుల్ హెడ్ఏక్, ఇదంతా ఒక రకంగా ఉంది అసలు. ఈ వీడియో చేయడానికి కూడా వీడియో కొంచెం పోస్ట్ పోన్ అంటే ఎక్కువ వీడియోస్ అయిపోతున్నాయి, పెండింగ్స్ అయిపోతున్నాయి అని చెప్పేసి వీడియో చేయడం ఎంత కోల్డ్ అయినా కానీ. బట్ అది నాకు కోల్డ్తో వీడియో అంటే వాయిస్ క్లారిటీ బాగుందా, నార్మల్గా వాయిస్ క్లారిటీ బాగుందా కామెంట్ చేయండి చూద్దాము. బట్ ఎనీవేస్ ఏం చేస్తాం, ఒక యూట్యూబర్కి మనకు హెల్త్ ఎలా ఉన్నా కానీ కొంచెం అటో ఇటుగా వీడియోస్ పోస్ట్ చేయాలనిపిస్తుంది. అది నాకే కాదు, అది కామన్, ఇంకా అందరికీ ఉండే సమస్యనే అనుకోండి బేసిక్గా.
ఇంటికి వచ్చేసిన ఇక అయిపోయింది, ఫంక్షన్ అయిపోయింది.
సో అది
పాపం మా అక్క కూడా మస్తు ఖుషి అయింది, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అలా వెళ్ళడము. అసలు నిన్న హైదరాబాద్లో ఏమో వాటర్ పడలేదా మరేమో నాకు అర్థం కాలే, కానీ ఫుల్ కోల్డ్ అయిపోయింది, తుమ్ములు, తల ఇట్లా మొత్తం బరువు అవుతుంది, ఆ హెడ్ ఎక్. టీ తాగుతా ఫస్ట్, వాళ్ళు టీ పెట్టేసుకుంటే నచ్చే వరకు. ఏదో ఫ్రై చేసిర్రు, చికెన్ ఫ్రై. ఆయిల్ అంతా ఎట్లా చేసిర్రు చూడు. చికెన్ ముక్కలు వచ్చి రారా నాకు ఏది
ఏ ముక్కలు కాలే ఒక్కడు వస్తాడా?
చి
అదే తినాలి, అన్నమే లేదు.
వాయబ్బా అవరా ధీరజ్, ధీరజ్ ఒక్కటన్నా ఉంచినావారా చికెను? చిచ్చి ఏం మనుషులరా మీరు, మొత్తం తినేసిరట. అరే పైన బట్టలు ఉన్నాయినా మర్చిపోయినా. తీరు బట్టలు పళ్ళ బెట్ట. ఫస్ట్ చాయ్ తాగాలి, లేదంటే అమ్మో బట్టలు పళ్ళ పెట్ట శాతం అయితే జర పైన ఉన్నాయి.
ఏం చేసా?
ప్లీజ్ ప్లీజ్ పొద్దున కూడా ఎండేయడానికి రాలేవు నువ్వు. ఇటు
అరే నీ గ్లాసులు నువ్వు తెచ్చుకో, ఎవరు తెస్తాడా నీ గ్లాసు?
సరే,
కానీ
ఆడన్నీ కుప్ప పెడతాడు అట్లే.
ఇప్పుడు పిలిచింది మమ్మీ.
మళ్ళీ నమ్మడానికి లేని విషయం ఏంటంటే మా ఆయన నన్ను పంపించడం. చాలా వరకు మా ఆయన నేను ఎటన్నా పోతా అంటే మోస్ట్లీ పని ఉన్నా పని లేకున్నా నైంటీ నైన్ నైన్ పర్సెంట్ వద్దని అంటాడు. ఫస్ట్ టైం అసలు నేను పోయినా అంటే మా అక్కలు మా చెల్లెలు ఎవరు నమ్ముతలేరు, నాకు కూడా నమ్మబుద్ధి అవుతలేదు. బట్ ఇంకా చాలామంది నేను మీట్ అవ్వలే. నా ఫ్రెండ్ ఇంకా తర్వాత ఫోన్ చేసి అయ్యో చాలా రోజుల తర్వాత కలిసినా కానీ నేను వచ్చేసిన ఆల్రెడీ.
అన్ని అన్నది. కానీ పాపం నా నాకు కూడా వెళ్ళాలని ఉంది. బట్ ఏం చేస్తాను, నేనేమో ఇంటికి త్వరగా రావాలి ఇంకా అందుకని చెప్పేసి మా అక్క కూడా షాపింగ్కి వెళ్దామని చెప్పేసి అన్నది. ఇక ఏడికి రాను, నేను ఫస్ట్ బస్ ఎక్కుతా అంటే ఇంకా మా అక్క నేను బస్ స్టాండ్కి అక్కడికి వెళ్ళి మా అక్క అక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోయింది. నేను ఇటు వచ్చేసిన. నేను దిగడము ఎలక్ట్ ఎలక్ట్రిక్ బస్ అక్కడికి రావడం రెండు ఒకటే అయింది. బట్ బాగుంది. అన్నిటికంటే ఎలక్ట్రిక్ బస్ మనకి ఏంటంటే అసలు కార్లో పోయినట్టే ఉంటుంది అన్నమాట అది. సో నేను సెకండ్ టైం దీంతో ఎక్కడము. సో అది బట్ మొత్తానికి ఇవాళ జరిగిన మిరాకిల్ అయితే ఇది. మా ఆయన నన్ను ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వడము, పంపించడము, మా ఆయన ఒప్పుకోవడము, ఇదంతా ఒక కలలాగా ఉంది నాకైతే ఇవాళ. సో అది ఇప్పుడు నాకు నెక్స్ట్ సిచ్యువేషన్ ఏంటంటే ఇక నాకు టూ త్రీ డేస్ దాకా ఇంట్లోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళను. ఈ మొత్తం తల మొత్తం పట్టేసింది, తల ఫుల్గా హెడ్ఏక్ అవుతుంది, కోల్డ్, ఇదంతా మండుతుంది, గొంతులో అంతా ఫుల్ మంట ఉంది, తట్టుకున్నట్టు మంట, గొంతు పై భాగంలో ఉంటూ చూసి అదంతా కూడా ఇన్ఫెక్షన్ అయిపోయింది. I think హైదరాబాద్లో వాటర్ పడినట్టున్నాయి నాకు. రెస్టారెంట్లో జగ్గులో నీళ్ళు తాగిన అనుకుంటా, అదే బాటిల్లో ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసినా కానీ ఒక హోటల్లో తాగిన అది గుర్తుంది. మేబీ దాని ఎఫెక్టా మరి డస్ట్ వల్లనా దేని వల్లనో కానీ మొత్తానికి కోల్డ్ అయింది. అస్సలు రెండు చెవులు బ్లాక్, మొత్తం బ్లాక్ అయిపోయినాయి. కొంచెం టీ తాగుతా కానీ దాని తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఒక గంట. నిన్న అయితే హైదరాబాద్ నుంచి రాగానే టూ త్రీ అవర్స్ పడుకున్నా. సెవెన్కి తినేసి పడుకున్నా, వచ్చి రాగానే ఇంత తినేసి పడుకున్నా అంటే నైన్ నైన్ థర్టీకి లేచిన నేను. నిజానికి అస్సలు ఓపిక లేదు. ఈ త్రీ డేస్ నుంచా త్రీ డేస్ నుంచి బ్యాక్ టు బ్యాక్ జర్నీ కదా, ఫుల్ సరిపోయింది. ఇంకా ధీరజ్ని పైనకి వెళ్ళి బట్టలు తీసుకురా అంటే ధీరజ్ వెళ్ళిండు. మార్నింగే గ్రౌండ్కి వెళ్ళక ముందే ఆల్రెడీ బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసి వచ్చిన తర్వాత ఆరేసి ఇల్లు ఊడ్చి తూడ్చి వీళ్ళకి వంట చేసి చికెను అవన్నీ వంట చేసి నెక్స్ట్ ఇది రొటీన్ అయితే. బట్ ఫంక్షన్లో నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంది అక్క అయితే. నేను వస్తాను ఎక్స్పెక్ట్ చేయనట్టుంది. సో మా ఆయన కూడా వెళ్దామన్నా కానీ ఇంకా లక్క దగ్గర ఎవరు లేరు కదా, నువ్వు వెళ్ళేసి రా అని అంటే ఇంకా మా సీనియర్లు జూనియర్లు చాలామంది కలిసి ఇవాళ అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా కుటుంబ బలగం అయితే అది childhood college days school days బలగం అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. సో అది కొంతమందిని మీట్ మీట్ కాలేకపోయినా మరి చూద్దాం, ఎప్పుడు కావాలని రాసి పెట్టుంటే అప్పుడు కలుస్తాం కదా. సో అది ఒక్కటండి, ఫంక్షన్లో ఎంతమంది ఫాలోవర్సు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నన్ను కామారెడ్డి ఫంక్షన్లో కూడా అంత గుర్తుపడతారో లేదో నాకు తెలియదు కానీ అక్కడ ఫంక్షన్లో అయితే చెప్పనక్కర్లేదు. బట్ వన్స్ అగైన్ మీ బ్లెస్సింగ్స్కి, మీ సపోర్ట్కి, మీ లవ్ అండ్ సపోర్ట్కి చాలా చాలా రుణపడిపోయినా నేను. సో అది thank you so much. First అయితే టీ తాగాలి, ఓపిక కూడా లేదు ఇవాళ. ఇదంతా అంటే మా ఆయన ఎందుకు పోయినా మరి అవసరమా అని చెప్పేసి అంటాడు మళ్ళీ.
అండ్ ఇంకా ఫస్ట్ అయితే వేడి వేడి టీ తాగాలని మోస్ట్లీ అయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగడానికే ట్రై చేస్తూ ఉన్నాను. నాకు చాలా వరకు నాకు నాకు తెలుసు నాకు ఇమ్యూనిటీ పవర్ కొంచెం ఎక్కువనే, అంత ఈజీగా నేనేం సిక్ అవ్వను. బట్ కొన్నిసార్లు అలా అలా అయిపోతూ ఉంటుంది. బట్ దానికైనా తట్టుకుంటా కానీ కొంచెం టైం పడుతుంది అంతే. ఇంక అందుకనే ఫస్ట్ అయితే మంచిగా టీ తాగుదాము, దాని తర్వాత ఫ్రెష్ అప్ అయిదామని చెప్పేసి వచ్చి రాగానే ఇంకా వేడి వేడి టీ పెట్టేసుకొని ఫస్ట్ టీ తాగేసిన అన్నమాట. ఇంకా ఇంట్లో వాళ్ళు నేను ఈ త్రీ డేస్ కంటిన్యూస్గా తిరిగినా కానీ వాళ్ళు జస్ట్ నేను వండుకొని వంట చేసుకొని తిన్నారు అనుకుంటా అంతే. వీళ్ళు ఊడవడం మార్నింగ్ నేనే తూడవటము, దీపం ముట్టించడము, మళ్ళీ వచ్చినాక సాయంత్రం గిన్నెలు తోమడము, అన్నీ ప్రతిదీ నేనే చేసుకున్నా. బట్ చాలా కష్టం అండి ఇవన్నీ మేనేజ్ చేయాలంటే అంత ఈజీ కాదు. బట్ ఏం చేస్తాం, తప్పదు, మనకు అన్ని టైంలో అన్నీ మనకు కలిసి రావు కదా. But end of the day ఏ టైంలో కానీ ఏ సిచ్యువేషన్ అయినా కానీ మనం దాన్ని హ్యాండిల్ చేయాలి, లేకపోతే ముందుకు వెళ్ళలేమనుకోండి. అన్నీ చేసుకోగలుగుతాం, కొంచెం ఓపిక ఉంటే చాలు. బట్ అది సో మొత్తానికైతే ఇది నా busy busy schedule, two days videos మీకు సాటర్డే అండ్ సండే వీడియో అయితే మొత్తానికి ఓవరాల్గా ఈ వీడియో అన్నమాట. సో <clears throat> చాలా చాలా బాగా అనిపించింది ఈ రెండు రోజులు కూడా, త్రీ డేస్ కూడా చాలా ఎంజాయ్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. కొత్త స్టైల్ అంటే న్యూ స్టైల్ లైఫ్ లీడ్ చేస్తున్నట్టు అనిపించింది. బట్ చాలా చాలా కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ను నేను హ్యాండిల్ చేస్తున్న ముందు ముందు అయితే ఇంకా మంచిగా ఉంటుంది, తెలుస్తుంది. ఏదైనా కానీ జీవితం ఏది అంత ఈజీ కాదు, ఏదైనా కానీ ఇంట్రెస్ట్ కొద్ది చేస్తే ఏ పనైనా ఈజీనే అండి. అది మనం చెయ్యంది రాని పని ఏది ఉండదు. అందులో నేను ఏ వర్క్లో కూడా అస్సలు కాంప్రమైజ్ అవ్వడం నాకు అస్సలు నచ్చనే నచ్చదు. ఏ పనైనా కానీ సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేయగల స్తోమత నాకు ఉంది, అలాంటి శక్తి నాకు దేవుడు ఇచ్చిండు. మేబీ ఆల్ టైమ్స్ నేను యాక్టివ్గానే ఉంటాను. కొన్ని కొన్నిసార్లు లోన్లీగా ఫీల్ అవుతాం, బట్ అది వేరే విషయం అనుకోండి. దాని గురించి కూడా పెద్దగా టైం తీసుకోను, వెంటనే నేను మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతా. సో అది మా ఓవరాల్లీ నా టూ డేస్ వీడియో ఇది. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి మీ అనుభవాలు అన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching.